ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మాతృరుణ శాపం వెంటాడుతుంది. అందుకే లైఫ్లో సక్సెస్ లేదు, సంతోషం లేదు. వెంటనే ఇలా చేస్తే కనుక జీవితంలో మీ సంతోషానికి తిరుగు అనేది ఉండదు. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? మాతృరుణ శాపం వెంటాడటం మూలంగా వారు ఎటువంటి దుష్ఫలితాలను ఎదుర్కొంటున్నారు? అలాగే ఏ విధంగా చేయటం వల్ల వారికి మాతృరుణ శాపం నుండి విముక్తి లభిస్తుంది, వారి సంతోషానికి తిరుగు అనేది ఉండదు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఈ కుంభరాశి వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సున్నిత స్వభావాలు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని సందర్భాల్లో అపజయాలు వీరిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే లైఫ్ లో సక్సెస్ అనేది ఉండదు. ఏ పని మొదలు పెట్టినా కానీ దాంట్లో ఫెయిల్యూర్స్ ని చూస్తూ ఉంటారు. దీనికి కారణం మాతృరుణ శాపం వీరిని వెంటాడుతుంది. ఈ మాతృరుణ శాపం కారణంగా ఇటువంటి సమస్యలు వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఉద్యోగార్థులకి ఉద్యోగం లభించకపోవటం, వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు తగ్గిపోవటం, అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు లేకపోవటం, ఆర్థిక పెరుగుదల లేకపోవటం, ఆర్థికంగా మీ జీవితంలో ఎటువంటి ఎదుగుదల లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అలాగే మీ వృత్తి వ్యాపారాల్లో కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవటం, దీనికంతటికీ కూడా కారణం మాతృరుణ శాపం. మీరు గత జన్మలో చేసిన పాపకర్మల ఫలితం కావచ్చు, లేకపోతే ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మల ఫలితం కావచ్చు. మీరు ఈ విధంగా మాతృరుణ శాపాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు జీవితంలో ఈ రకమైన సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. లైఫ్లో సక్సెస్ అనేది లేదు, సంతోషం అనేది లేదు. కొన్ని సందర్భాల్లో డబ్బు ఎంతగా సంపాదించినా కానీ మానసిక ప్రశాంతత అనేది ఉండదు. కొంతమందికి డబ్బు సంపాదించే మార్గాలు కనిపించవు. దీనికంతటికీ కూడా కారణం మాతృరుణ శాపం. మీరు గత జన్మలో చేసిన పాపకర్మల ఫలితంగా కూడా ఈ రకంగా మాతృరుణ శాపం మిమ్మల్ని వెంటాడుతుంది. ఖచ్చితంగా మీ యొక్క మాతృమూర్తి కనుక తన పట్ల మీ యొక్క బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చండి. తన కన్నీటికి ఎప్పుడూ కూడా మీరు కారణం కాకూడదు. ఎందుకంటే మాతృరుణ శాపం కారణంగానే మీరు ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎవరికైతే మాతృమూర్తి మరణించిందో వారికి చేయవలసినటువంటి కార్యక్రమాల విషయంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఏ విధమైన పొరపాట్లు చేయటం కారణంగా ఈ విధంగా మాతృరుణ శాపం మిమ్మల్ని వెంటాడుతుందో గుర్తించి ఆ విధంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే మాతృమూర్తి యొక్క ఆశీర్వాదాలు తీసుకోండి. ముఖ్యంగా మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండటం మాత్రమే కాకుండా మీ మాతృ సమానమైన వ్యక్తులకి కూడా మీ వంతుగా సహాయ సహకారాలు అందించండి. వారి పట్ల మీకు ఎంత వీలైతే అంత సహాయం చేయటానికి, అంతగా వారి యొక్క బాధ్యతలను తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే మీ శక్తి అనుసారం ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. అనాథాశ్రమంలోని వృద్ధుల దగ్గరికి వెళ్లి వారి పట్ల మీరు ఏదైనా చేయగలిగింది ఉంటే, వారికి ఏదైనా తీరని కోరిక కనుక ఉంటే ఆ కోరిక తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మాతృడున శాపం నుండి మీరు విముక్తిని పొందుకుంటారు. అప్పుడు లైఫ్లో సక్సెస్ అనేది మీ వెంట పరుగులు తీస్తుంది. అంటే అంతకుముందు సక్సెస్ వెంట మీరు పరిగెత్తేవారు, ఇక ముందు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతూ వస్తుంది. మీ జీవితం సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తుంది. ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో, కుటుంబ జీవితంలో అనారోగ్య సమస్యలతో, అలాగే ఆర్థిక సమస్యలతో, ఈ విధంగా ఎటువంటి సమస్యలతో అయితే అంతకుముందు మీరు బాధపడ్డారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా మాతృమూర్తి పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. మాతృ సమానమైన వ్యక్తులను గౌరవించాలి. వారి పట్ల మీకు చేతనైనంత సాయం చేయాలి. అలాగే అనాథాశ్రమంలోని వృద్ధుల దగ్గరికి కూడా వెళ్లి మీకు వీలైనంత వరకు వారికి ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మాతృరుణ శాపం నుండి మీరు విముక్తి పొందుకుంటారు. మీ మాతృమూర్తి మరణించినట్లయితే కనుక వారి పట్ల చేయాల్సినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా మీరు ఎటువంటి తప్పులు లేకుండా చేయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. మీకు మాతృరుణ శాపం నుండి విముక్తి కూడా కలుగుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.